ఇంతమంది ముందు చెప్తున్నా, ఈరోజు సిబిఐ రాజశేఖర్ రెడ్డి గారి పేరును సిబిఐఓ కాంగ్రెస్తో చేర్చలేదు. రాజశేఖర్ రెడ్డి గారి పేరుని చేర్చింది నిజానికి జగన్మోహన్ రెడ్డి గారి లాయర్. జగన్మోహన్ రెడ్డి గారి లాయరే రాజశేఖర్ రెడ్డి గారి పేరు నిజానికి సిబిఐలో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులో నుంచి బయటపడడం చాలా కష్టము అని తెలిసి రాజశేఖర్ రెడ్డి గారి పేరు ఉండకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేసులలో నుంచి ఎప్పుడూ బయటపడ్డు అని రాజశేఖర్ రెడ్డి గారిని పేరును స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి లాయరే, సుధాకర్ రెడ్డి అనే లాయరే రాజశేఖర్ రెడ్డి గారిని చేర్చమని హైకోర్టులో, సుప్రీంకోర్టులో పిటిషన్ వేసి మరీ చేర్పించారు. దానికి ప్రతిఫలంగా ఈరోజు అదే సుధాకర్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డి గారు అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవి కూడా ఇచ్చాడు. ఇది వాస్తవం కాదా? ఇది వాస్తవం కాదా? జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.
ఇది అక్రమము అని ఒక మనిషిగా స్పందించాను, ఒక అడ్వకేట్గా స్పందించాను, ఎంతో కొంత క్రిమినల్ లా తెలిసిన వ్యక్తిగా స్పందించాను. ఇదే నేను చేసిన పాపమా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో రాజశేఖర రెడ్డి గారిని రాజశేఖర రెడ్డి గారి ముద్దాయి జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఈజన్ ఏందో నాకు చెప్పమ్మా. Half knowledge is always dangerous అమ్మా. మీరు చాలా మేధావులు, రాజకీయాలు మీరు చేసుకోండి, నాకు సంబంధం లేదు. ఆ రాజకీయ బలిపీఠంలో నన్ను బలి పశువు చేయడమే నా నాకు నేను మనస్కరించలేదు. మీరు రాజకీయాలు ఏమన్నా చేసుకోండి, ఎవరెవరన్నా మాట్లాడుకోండి, ఆ రాజకీయ బలిపీఠం మీద నన్ను బలిపశువుని చేశారు నిన్న. ఖచ్చితంగా నేను జవాబు చెప్పాలి మీకు, చెప్పాను కూడా. The sin that I committed was that those who issued the G Os were left out till I file this private complaint. Two ten C R P C use చేసుకొని ఒక సిబిఐ ఇన్వెస్టిగేట్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నా కూడా as a private person, as a party in person, ఫిర్యాదుదారు కూడా నేనేను. ఆ పరిస్థితుల్లో ఒక అన్యాయాన్ని ఆపడానికి నేను చేసిన చిరు ప్రయత్నం. నాకు జగన్మోహన్ రెడ్డి గారితో పరిచయం లేదు, వారు ఫేస్ కూడా చూడలేదు. రాజశేఖర రెడ్డి గారిని చూశాను కానీ వారు ఎవరు చూ నాకు నన్ను తెలియదు. మోడీ గారు నాకు తెలుసు, నన్ను మోడీ గారికి తెలియదు కదా. రాజశేఖర రెడ్డి గారు నాకు తెలుసు కానీ నన్ను తెలియదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలుసు, నన్ను జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు కదా.
అటువంటి పరిస్థితుల్లో ఇంత దుర్మార్గమైనటువంటి క్రీడ ఈ సిబిఐ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా నా మనసులో బాధ, నా knowledge, everything I put my heart and soul into in it. అప్పుడు నుంచి తగ్గారు సిబిఐ. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో అప్పుడు మంత్రులు, సెక్రటరీలు వాళ్ళు, if you want to destroy Jagan Reddy, destroy yourself, that was my message. నేను చేసిన పాపం అదే అయితే అమ్మా ఒక్కటి, మీరు రాజశేఖర రెడ్డి గారి కుమార్తె, జగనన్న చెల్లెలు, ఇంతకన్నా నేను మిమ్మల్ని మనస్కరించటంలే, కానీ తప్పటంలే. నేను మీరు చెప్పింది నిజమైతే రాజశేఖర రెడ్డి గారిని నేను ముద్దాయిగా చేసి చెయ్యాలని ప్రయత్నించుంటే నేను ఏ శక్తి ఏ శిక్షకైనా అర్హుణ్ణి, రెడీ. ఇది మీరు ఇది నేను కాదు అనుకుంటే మీరు చరిత్రలో లూసిఫర్గా నిలబడిపోతారు. ఇది కూడా నిజం. ఇది history will be treated as a Lucifer. If if నా నేను కానీ రాజశేఖర రెడ్డి గారిని వేధించుండి వారిని వెంటాడుండి నిజమైతే ఏ శిక్షకైనా సిద్ధం. రాజశేఖర రెడ్డి గారి పేరు ప్రస్తావించుండుంటే, in other words I said that C M has got no role in my complaint. This is para and I complete గా బిజినెస్ అండ్ సెక్రటరీ రూల్స్ గురించి చెప్పాను. It is the concern minister and secretary. నేను ఈ స్టాండ్ తీసుకోనంతసేపు వాళ్ళందరూ పరిశుద్ధాత్ములు జగన్మోహన్ రెడ్డి గారు అండ్ రాజశేఖర రెడ్డి గారు మీరు బలిపశువులు చేశారు C B I. As an indi as an advocate was private practitioner, అది నా stand by then. If you consider it as my sin, ఏం తప్పు చేశానమ్మా? ఎందుకు ఇంత అబద్ధాలు చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో రాజశేఖర రెడ్డి గారిని సిబిఐ నుంచి హైకోర్టు సుప్రీంకోర్టు ముద్దాయి చేయమని నేను వెంటబడ్డానా? ఇంతకన్నా దుర్మార్గం ఉంటుంది, ఇంతకన్నా అబద్ధం ఉంటుందా? మీరు రాజకీయ లబ్ధి కోసం మీరు రాజకీయ మీరు రాజకీయ ప్లాన్లు వేసుకోండి. అనవసరంగా నాబోటి ప్రైవేట్ వ్యక్తిని దీనికి ముందర ప్రాక్టీషనర్ నన్ను ఎందుకు మీ బలిపీఠం మీద బలిపశువం చేస్తారు? You hit my integrity, you hit my intelligence, you hit my you hit on my honesty. నా ప్రొఫెషనల్ ఇంటిగ్రిటీ మీద దెబ్బ కొట్టారు, అబద్ధం చెప్పారు. ఎస్, మీరు చెప్పింది సిబిఐ కాంగ్రెస్ పార్టీ చేయలేదు, ready. C B I Congress party high court చేసింది ఇరవై ఎనిమిది రెండు వేల పదకొండు.
మీకు రుజువులు కావాలంటే I will circulate all these things before the before the press people. They are ready. I'm ready to for verification. నేను కేసు వేసింది అన్యాయంగా వాళ్ళ మీద పెట్టారన్నది డిసెంబర్ రెండు వేల పదకొండు డిసెంబర్ రెండు వేల పదకొండు అప్పటికే రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు were figured as the prime accused in the F I R. Regarding charge sheet వస్తాం అనుకోండి, what is contained in F I R through investigation still అక్కడ కూడా ముద్దాయం చేసి ఒక వ్యక్తి చనిపోతే అబేట్ అని రాస్తారు. అందుకని వారి పేరు ప్రింట్ కాలే. ఇది మీ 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 తండ్రి గారు ఘనత వహించినటువంటి మీ తండ్రి గారిని వేధించినటువంటి వ్యక్తులకు నేను ఎదురొడ్డి పోరాడే తల్లి, పోరాడిన దానికి మీరు ఇచ్చే నాకు బహుమానం ఇదే. ఏ పాపం ఎరిగినట్టు రాజ రాజ జగన్మోహన్ రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారిని వారి మరణానంతరం వేటాడి వెంటాడుతుంటే ఖచ్చితంగా స్పందించే as an individual. I no regrets. Yes, I done the right thing. ఖచ్చితంగా నేను న్యాయం చేశాను ఆ ప్రొఫెషన్. దానికి బహుమానం నాకు అడిషనల్ అడ్వకేట్ జనరల్ ఇచ్చారా? అది ఇప్పుడు జరిగింది, ఇప్పుడు జరిగిందమ్మా. Yes, I'm talented. ఈ మధ్య తెలియదు నా టాలెంట్ చూడలేదా ఈ మధ్య? అందుకనే నా టాలెంటెడ్ కాబట్టే నాకు ఈ పోస్ట్ వచ్చింది. చూడలేదా? మర్చిపోయినావా? రిమెంబర్ షార్టా? నా టాలెంట్ చూడలేదా ఈ మధ్య నువ్వు? Really I'm I deserve this post. Really I'm talented. రెండు వేల పదో నెలలో రాసినటువంటి, పదో సంవత్సరం రెండు వేల పదిలో రాసినటువంటి మీ ఎమ్మెల్యే శంకర్రావు రాసినటువంటి లెటరు, రెండు వేల పదకొండులో మీ ఎమ్మెల్యే శంకర్ రాసిన రాసిన లెటరు రెండు రిట్లుగా పరిగణించి, దానికి తోడు ఎర్రమనాయుడు టీడీపీ ఎర్రమనాయుడు రాసినటువంటి లెటరు, ఇవన్నీ కల్మినేట్ అయ్యి ఇంత స్పెసిఫిక్గా ఎఫ్ఐఆర్లో మీ తండ్రి పేరు నిస్సిగ్గుగా వాళ్ళు రాస్తే వాళ్ళ మీద ఇది బ్లేమ్ వస్తుందని నా మీద ఎందుకు తిప్పుతావమ్మా, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎందుకు తిప్పుతావమ్మా? కానీ ఇంకొక మాట చెప్తున్నా, మర్చిపోయా. మీ స్పీచ్ మీ ఇది విన్నాను, అది ఎక్కడనో విన్నట్టుంది నాకు ఆ మాటలు. ఎక్కడా ఎక్కడా నేను ఒక్క ఫ్యూ సెకండ్స్ ఇస్తే చెప్తా. మీరు మాట్లాడే మాటలు ఆ ఎక్కడనో విన్నా, ఒక్క సెకండ్. ఎస్, chandrababu కూడా ఇదే మాట్లాడాడు నా మీద, ఎగ్జాక్ట్ స్క్రిప్ట్ ఇదే మాట్లాడాడు, ఇదే భాష. chandrababu మాట్లాడే భాషే మళ్ళా ఆయన వాడింది. ఆయన కూడా ఏదో చేస్తే రాజశేఖర రెడ్డి గారు నేను పెట్టించాను ముద్దాయినని, దానికి ప్రతిఫలంగా నాకు ఈ పోస్ట్ chandrababu కూడా మాట్లాడాడు, నాకు గుర్తు. అప్పుడు ఎక్కడ విన్నానా ఈ మాటలు, ఎక్కడో రిపిటేషన్ అని నాకు మనసులో వస్తే ఇప్పుడు తెలిసింది. మీ స్క్రిప్టులు మీరు ఎవరు చదువుకున్నా, ఏ ట్యుటోరియల్ కాలేజీలో మీరు చదువుకోండి, మీరు మీరు పడండి. మీరు ఆ స్క్రిప్ట్ చదువుకుంటారా, ఈ స్క్రిప్ట్ చదువుకుంటాడా, ఆయన స్క్రిప్ట్ మీకు పంపిస్తాడా, అయ్యొద్దు, నాకు సంబంధం లే. బట్ యాజ్ ఎ ప్రొఫెషనల్ నా ఇజ్జత్ మీద దెబ్బ కొట్టారు, నా నిజాయితీ మీద దెబ్బ కొట్టారు, నా నాలెడ్జ్ మీద దెబ్బ కొట్టాడు కొట్టారు. ఇది పచ్చి అబద్ధం. నేను వేసింది డిసెంబర్ టూ థౌజండ్ లెవెన్. అప్పటికి ముందరనే రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముద్దాయి అయినారు. పదిహేడు ఎనిమిది రెండు వేల పదకొండు F I R was registered. Prior to that prior to that వాళ్ళు రాసినటువంటి అలిగేషన్స్ హైకోర్టు ఆర్డర్ ఇస్తూ వాళ్ళ వాళ్ళు రాసినటువంటి ఇది కూడా ఇచ్చారు, చాలా స్పెసిఫిక్గా ఇచ్చారు. రా ఈయన శంకర్రావు ఏమని రాశాడో తెలుసా అమ్మా, ఒక్కసారి చూసుకో. మీకు మనసు చెల్లించకపోతే ఇంక నేనేం చెప్పలేను. ఎవరైనా మానవ జన్మ ఉంటే తండ్రి మీద ఈ విధమైన అలిగేషన్ శంకర్రావు రాస్తే కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు, సిబిఐకి సంబంధం లేదు, ఎట్ట వస్తాయమ్మా ఈ మాటలు? శంకర్రావు రాసినటువంటి మాటలు బిడ్డగా, ఆ మహానుభావుడు బిడ్డగా మీరు ఒక్కసారి చదివితే కాంగ్రెస్ సంబంధం లేదు, సిబిఐకి సంబంధం. ఎట్టమ్మా ఇది మరీ అన్యాయం అమ్మా, అన్యాయం తల్లి, ఇది ఇది దుర్మార్గం అమ్మా. బయట వాళ్ళు మేము స్పందిస్తున్నామే, ఇంత అన్యాయంగా ఇటు చేస్తున్నారు వీళ్ళు. నేను మేము స్పందించి నెల్లూరులో ప్రాక్టీస్ పరిగెత్తానే. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో తెలియదే నాకు, వారి మొహం కూడా నేను చూడలేదే ఆ రోజుకి. అందుకనే పార్టీని పర్సన్గా కేసు వేసుకున్నానే that December. By then ఎందుకని సెక్రటరీని సెక్రటరీస్ను మినిస్టర్ని వదిలేసి రాజశేఖర రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఎట్ట ముద్దాయి చేస్తారయ్యా అనే ఒక్క లీగల్ కాన్సెప్ట్తో నేను వచ్చి చేశానమ్మా. నేనేసిన పిటిషన్ వల్ల కాలేదు మీ తండ్రి ముద్దాయి, ఘనమైనటువంటి మీ పార్టీ చేసుకున్నది ముద్దాయిని. కాబట్టి these are the facts. నేను ఇండివిజువల్ కెపాసిటీలో నన్ను హర్ట్ చేశారు కాబట్టి, మీరు నా మీద పచ్చి అబద్ధాలు వల్లించారు, సృష్టించారు కాబట్టి ఒక వ్యక్తిగా నా హక్కు ఉంది, నేను జవాబు చెప్పాలనుకున్నా చెప్పాను. This is concern to my tenure as as an advocate prior to me assuming this post. So right of life is right of reputation also. Article twenty one guarantees me guarantees me that right. Article ఇరవై ఒకటి నా హక్కు ఇచ్చింది. Right of life is right of reputation also.
Rajasekhara Reddy గారి మీద నేను వేటాడి వెంట yes, it touches my reputation. అటువంటి I never involved in such things. Regarding post post ఈ చేస్తే రాలేదమ్మా, నేను టాలెంటెడ్ అమ్మా, చూసావు కదా నా టాలెంట్ తెలుసుకో. నమస్కారం. ఏమైనా క్వశ్చన్స్ ప్లీజ్, ఎనీ క్వశ్చన్స్? కళ్ళ గ్లేర్ చదవలేకపోయినా ఇది. If anybody can question, I can answer please. Regarding dates, if you want regarding dates, I circulate all this papers to you. మీకు డేట్స్ కావాలంటే దగ్గర వచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తాను బాబు, మా కొలీగ్ ఉన్నాడు. సో.